అదేవిధంగా ద్వాదశాక్ష మంత్రం కూడా ఉంది. ఈ దేవర్షినాల వారు ధ్రువుడికి మరియు ప్రహ్లాదుడికి ఉపదేశించిన మంత్రాలు ఇవి. ద్వాదశ మంత్రం తెలుసు కదా, ఓం నమో భగవతే వాసుదేవాయ, అది కూడా చెప్పుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సో భగవాన్ యొక్క నామాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ అసంఖ్యాక నామాల్లో అనంతమైన దివ్యశక్తి భగవంతుడు నిక్షిప్తం చేసి ఉన్నారు. దీనికి దేశకాల నియమాలు ఏం లేవు. ఈ నామాన్ని ఏ సమయంలో ఎక్కడున్నా కూడా నామాన్ని జపించవచ్చు. కానీ ఈ నామాన్ని జపించడానికి మనకే ఆసక్తి లేదనమాట. సో మీ ప్రార్థన కూడా చాలా చక్కగా మీరు ప్రార్థన చేశారు. నీ యొక్క నామాన్ని, నీ మహిమను అర్థం చేసుకుని అనుగ్రహం నాకు ఇవ్వండి అని చెప్పేసి చాలా చక్కగా ప్రార్థన చేశారు. సో చక్కగా ఈ హరే కృష్ణ మంత్రం కూడా చెప్పారు. శాస్త్రంలో వాస్తవంగా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ విధంగానే ఉంది. 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు వారణాసిలో ఈ విధంగా ప్రజలందరికీ ఈ యొక్క నామాన్ని ప్రచారం చేస్తుంటే కుల బ్రాహ్మణులు వచ్చి, ఇది కేవలం బ్రాహ్మణులు మాత్రమే జపించే మంత్రం, మీరు మొత్తం ప్రపంచానికి ఇచ్చేస్తున్నారు, దాన్ని చేయకూడదని చెప్పేసి అంటే, అప్పుడు చైతన్య మహాప్రభు ఏం చేశారంటే, అయితే మీరు అలా చెప్తున్నట్టయితే ఈ ప్రపంచానికి నేను ఈ మంత్రాన్ని ఇస్తానని చెప్పేసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆయన ఎవరో కాదు, శ్రీకృష్ణ భగవానుడే 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు అవతరించి ఈ షోడశాక్షరి మంత్రాన్ని ఇచ్చారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎన్నైనా 8. హరే రామ హరే రామ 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 హరే హరే. ఎన్నైనా? 8 + 8 షోడశాక్షరి అంటే ఇది షోడశ నామ్నాం కలి కల్మష నాశనం. మీ కలి కల్మషాలు ఎవరైనా దూరంగా ఉంచాలనుకుంటున్నారా, కావాలనుకుంటున్నారా?